అందరికీ నమస్కారం. మన భారతదేశము పుణ్యభూమి అని అంటారు. ఈ పుణ్యభూమి మీద భగవంతుడు ఎక్కడ లేడు, అంతటా ఉన్నాడు. అయితే ప్రతి పదార్థాన్ని సృష్టించి ఆ బ్రహ్మ రూపంతో ఆ ప్రతి పదార్థంలో జీవ చైతన్యంగా, శక్తిగా అమ్మవారి రూపంలో, ఇక స్థితికారుడుగా శ్రీ మహావిష్ణువు అంతటా వాటిని నడిపిస్తూ ఉంటున్న ఆ స్థితి ఏదైతే ఉందో, అంటే ప్రతి జీవిలో ప్రతి పదార్థంలో చివరికి తనలో లయం చేసుకుంటున్న రూపం అంటే ఈశ్వరుని యొక్క రూపంలో ఇలా చూసినట్లయితే ఈ పుణ్యభూమి మీద ప్రతి ప్రదేశం కూడా ఒక పుణ్యక్షేత్రంగా భావించాలి. ప్రతి పదార్థం కూడా భగవత్ స్వరూపమే. అయినా కూడా కొన్ని పుణ్య క్షేత్రాలు ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం చూసి తీరాలి, తరించిపోవాలి అనేటట్టుగా ఉంటూ ఉంటాయి. అయితే సంకల్పం మాత్రం ఉంటే సరిపోతుందా? లేదు కదా. కానీ సంకల్పం ఉంటే చాలు, మేము మీతో ఉంటాం, మేము మీకు సహాయం చేస్తాం, మేము తీసుకెళ్తాం కదా అని మనకి అభయాన్ని ఇచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నా చాలా క్షేమంగా, జాగ్రత్తగా మన ఆరోగ్యం వాళ్ళ చేతిలో మనం పెట్టినట్టుగా మన ఆరోగ్యాన్ని కాపాడుతూ మనకి ఆనందాన్ని ఇస్తూ టూర్ టైమ్స్ వాళ్ళు దగ్గరకు వస్తున్నారు, ముందుకు వస్తున్నారు. ఇప్పటి నుంచి కాదు, ఎన్నో ఏళ్ల నుంచి. అటువంటి టూ టైమ్స్ లో యాత్ర అంటే అద్భుతం అని చెప్పాలి. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అయినా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈ టూర్ టైమ్స్ వాళ్ళు అందించే ఈ ప్యాకేజీల గురించి, లేకపోతే వాళ్ళ యాత్ర గురించి మనతో ఇంకా చక్కగా చెప్పడానికి, ఆ వైభవం మనతో పంచుకోవడానికి రమేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. నమస్కారం మేడం. బాగున్నా మేడం.
సార్, ఈ యాత్రల గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా తక్కువే. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా సంకల్పం ఉంటే సరిపోదు, ఎవరో ఒకరి సహాయం ఉండాలి. అలా మీరు ఎంతో మందికి సహాయం చేస్తున్నారు కొన్ని ఏళ్ల నుంచి. ఈ పుణ్యకర్మ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పుణ్యకర్మలో మీరు అంటే ఈ సేవ చేసే ఈ విభాగం లేకపోతే విధానం ఇది ఎలా మొదలైంది, ఇందులో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి?
మా సంస్థ టూర్ టైమ్స్ అనేది చెన్నైలో head office madam. Nineteen seventy నైన్లోనే start చేశారు. ఇటీవల భారత్ గౌరవ రైల్ యాత్ర అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒక స్కీమ్ పెట్టారనమాట. ఎవరైతే పెన్షనర్స్ కానీ, యాత్రికులు కానీ, టూరిస్టులు కానీ వెళ్ళాలంటే విత్ ఇన్ ఇండియా, ఆ ఎకానమీ కూడా ఇండియాలో ఉండేటట్టు. ఇప్పుడు అందులో ఇప్పుడు మేము దగ్గర దగ్గర సిఎస్ఆర్ ఫండింగ్ కింద ఈ సౌత్ స్టార్ రైల్ అనేది నడిపించడం జరుగుతుంది. దీంట్లో చాలామంది senior citizens, patients, sorry senior citizens, పేరెంట్స్ని పంపించాలి అనుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా మాకు ఫోన్ చేస్తుంటారు మా పేరెంట్స్. అందులో మేము ఏం చేస్తామంటే మ్యాక్సిమం యాత్రలన్నీ ఆధ్యాత్మిక యాత్రలే మాకు ఉండేది, అయోధ్య, కాశీ, రామేశ్వరం ఇవ. అలాంటిది ఈసారి దేవ్భూమి, మీరు అన్నట్టు ఇంతకుముందు దేవభూమి గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ టూరిజం సంయుక్తంగా ఈ దేవభూమి యాత్ర సమ్మర్ స్పెషల్ ఒకటి, అలాగే చార్ధామ్ యాత్ర ఒకటి, ఈ రెండు పెట్టడం జరిగింది. ఈ దేవభూమి యాత్ర అనేది దీంట్లో సమ్మర్ హాలిడేస్ వస్తుంది కాబట్టి చాలామంది ఎక్కువ హిల్ స్టేషన్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి దీంట్లో భీమ్తాల్ ఇంకా నైనితాల్తో సహా అమ్మవారి గుళ్ళు దర్శనం, ఆ దేవభూమిలో ఉన్న గుళ్ళు దర్శనాన్ని సందర్శించి దగ్గర దగ్గర పదహారు రోజుల్లో టెన్ డేస్ నైట్ హాల్ట్ ఇచ్చి చక్కగా వాళ్ళకంతా ఊర్లన్నీ చూపించుకొని మళ్ళీ తీసుకురావాలని ఒక స్పెషల్ ట్రైన్ వేయడం జరిగిందండి. ఆ స్పెషల్ ట్రైన్లో చార్ధామ్ యాత్ర ఒక భాగంగా ఇది ఒక త్రీ టైర్ ఏసీ భోగి అలాట్ చేశాం దాంట్లో. అంటే ఎవరైతే చార్ధామ్ ఆసక్తి చూపించిన వాళ్ళు లేదా వెళ్ళని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇది దేవభూమి యాత్ర అని ఒకటి పెట్టడం జరిగింది. దేవభూమి యాత్ర పదహారు రోజుల యాత్ర, త్రీ టైర్ ఏసీ కోచ్లో తీసుకెళ్ళి భోజనాలు, అకామిడేషన్, అక్కడ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ అంతా మన బాధ్యత. ఎక్కడైనా వాళ్ళు రిక్షా ఆటోలో వెళ్ళి షాపింగ్ చేసుకోవాల్సింది వాళ్ళ బాధ్యత. పూజలు ఏమైనా చేసుకుంటే వాళ్ళు చేసుకోవచ్చు. మిగతా అన్నీ మా ఆధీనంలోనే ఉంటుందండి. వాళ్ళకి తీసుకెళ్ళడము, భోజనాలు పెట్టించడము, ట్రైన్లో భోజనాలు, అకామిడేషన్ అంతా మేమే చూసుకుంటామండి. అలాంటి యాత్ర దేవభూమి యాత్ర, సమ్మర్ స్పెషల్ యాత్ర.
మరి ఈ chardham అన్న వెంటనే అబ్బా ఎప్పుడెప్పుడు వెళ్తామా దర్శించుకుంటామా అన్నట్టుగానే ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి అసౌకర్యం లేకుండా, ముఖ్యంగా భోజన సదుపాయాలు లేకపోతే వసతి సదుపాయాలు, మీరు ఇందాక అన్నట్టుగా పెద్దవాళ్లే ఎక్కువగా వస్తూ ఉంటారు.
అవును
వాళ్ళ ఆరోగ్య పరంగా అంటే ఒకవేళ ఏదైనా అనారోగ్యం వస్తే వెంటనే వైద్య సిబ్బంది, ఇలా ప్రత్యేకమైన ఏర్పాట్లు, అంటే ఈ టూ టైమ్స్ ఎలా భిన్నంగా ఉంటుంది?
ఎస్ మేడం, మా టూర్ టైమ్ సంస్థ ఫస్ట్ టైం chardham yatra అనేది ఇలా ట్రైన్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇది ఎందుకు ముందుకు వచ్చామంటే గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఒక స్పెషల్ ట్రైన్ వేయండి. మన బిల్డింగ్లోనే బేగంపేటలో టూరిజం ప్లాజాలో బేగంపేటలో వాళ్ళ ఆఫీస్ కింద ఉంది, మా ఆఫీస్ పైన ఉంది. వాళ్ళు ఏం చేశారంటే మీరు ఒక టూర్ ట్రైన్ వేయండి సార్, మీకు అన్ని ఫెసిలిటీస్ మేము ఇస్తామని చెప్పిన తర్వాత దీనికి ఒక సుదీర్ఘంగా చర్చ జరిగింది మేడం. ఇది ఇప్పటికిప్పుడు ప్లాన్ చేసింది కాదు, దాదాపు ఆరు నెలల నుంచి ప్లాన్ చేస్తూ అన్ని ప్లాన్ అయిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ ఒక ఎంఓయూ సైన్ చేయడం జరిగింది. ఇండియన్ రైల్వేస్ ఇంకా government of Uttarakhand M O U sign చేసి ఉత్తరాఖండ్ టూరిజం యాక్చువల్లీ ఏంటంటే మేడం, ఎక్కడ పోయినా కూడా హరిద్వార్ వరకే పోయిన తర్వాత ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళది.
అవును.
అయితే మేము ఏం చేసాం, మా ట్రైన్ హరిద్వార్ వరకు వెళ్తుంది కాబట్టి హరిద్వార్ నుంచి ఉత్తరాఖండ్ టూరిజంకి నూట ఎనభై ప్రాపర్టీస్ సొంతంగా ఉన్నాయి మేడం. సో వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటారు. వాళ్ళు ఏం చేశారంటే అకామిడేషన్, దర్శనం, లోకల్ ట్రాన్స్పోర్ట్, డోలీ పోనీ కూడా దగ్గరుండి ఫిక్స్ చేసి రేట్లు అది మనమే కట్టుకోవాలి, వాళ్ళు హైగా రేట్ తీసుకోకుండా ఒక రేట్ ఫిక్స్ చేశారు. సో గవర్నమెంట్ ద్వారా వెళ్తే ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళతో టైఅప్ చేసి ఒక ఎంఓయూ సైన్ చేయడం జరిగిందండి. గత సంవత్సరంలో అంతా చూసుకుంటే చాలామంది డబ్బులు కట్టి, హెలికాప్టర్కి డబ్బులు కట్టి మోసపోయి రాలేక, లేదా అక్కడికి రిజిస్ట్రేషన్ లేక మళ్ళీ రిటర్న్ వచ్చి అలాంటి వాళ్ళు వచ్చి మా దగ్గర బుక్ చేసుకున్నారు. చాలా ఇబ్బంది పడ్డాం సార్ పోయినసారి, మళ్ళీ అలాంటిది ఇబ్బంది ఏమి ఉండదంటే then మా ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ఉత్తరాఖండ్ టూరిజం పిఆర్ఓ గారు చెప్పడం జరిగింది, ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఆంధ్రాలో కూడా ఈ స్టేట్మెంట్ చేయడం జరిగింది. దానికని డిజైన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు కూడా ఏంటంటే ఉగాది ఇంకా రామనవమి లోపల బుక్ చేసుకుంటే మా మా హెడ్ ఆఫీస్ వాళ్ళు ఒక స్కీమ్ పెట్టారు, సీనియర్ సిటిజన్ కాబట్టి కొంత డిస్కౌంట్ అప్లికబుల్ ఉంటుంది. అది రామనవమి లోపల చేసుకుంటే కొంత త్రీ, ఇప్పుడు first A C second A C full అయిపోయిందండి. త్రీ టైర్ ఏసీ స్లీపర్ ఇంకా ప్రీమియమే ఖాళీగా ఉంది. అది కూడా ఒక నూరు నూట యాభై టికెట్ల కన్నా ఎక్కువ లేదు. వీళ్ళు ఎవరికి అదృష్టం ఉందో వాళ్ళు బుక్ చేసుకుంటారు. ఎందుకంటే ఇది హ్యాజల్ ఫ్రీ మేడం, ఏమాత్రం చీకు చింత లేకుండా ఇక్కడ ట్రైన్ ఎక్కారా వాళ్ళు కూర్చున్న చోట్ల వాళ్ళు టీ కాఫీలు భోజనాలు రాత్రి పడుకోబోయే ముందు బాదాం మాల్క్ బాదాం మిల్క్ అంతా అందిస్తూ దిగిన తర్వాత హరిద్వార్లో అకామిడేషన్ ఇచ్చి మళ్ళీ ఒకరోజు హరిద్వార్ సందర్శించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి టూరిజం వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ టూరిజం వాళ్ళు టేకప్ చేసుకొని మొత్తం టూర్ ముగించుకొని మళ్ళీ హరిద్వార్లో వచ్చి ట్రైన్ ఎక్కేసి రిటర్న్ వస్తారండి.
ప్రయాణం.
సో ఇంత ప్రశాంతంగా వెళ్ళి వచ్చే టూర్ అని చెప్పి ఇది ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ట్రిప్ కాబట్టి సక్సెస్ అయిన తర్వాత తర్వాత మే టు అక్టోబర్, అక్టోబర్ లోపల ఖాళీగా ఉంటుందా మళ్ళీ డిజైన్ చేద్దాము అని చెప్పి వాళ్ళ ఎండి మా ఎండి కూర్చొని మాట్లాడుకున్నాను. సో ఇది ఫస్ట్ టూర్ అనమాట. చాలా అద్భుతమైన టూర్ అండి, ఇబ్బంది లేకుండా జాయిన్. రెండోది ఏంటంటే అందరు సీనియర్ సిటిజన్స్ దీంట్లో వచ్చేవాళ్ళు. మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు నడవగలుగుతారంటే రండి, మీకు ఆయాసం వచ్చి హార్ట్లో స్టంట్ వేయడము, అలా కాళ్ళలో నీ ప్రాబ్లం ఏదంటే రావద్దు.
అవును.
మేము ఓపెన్గా చెప్తాం రావద్దు, ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇబ్బంది పడకూడదు.
అవును.
ఇప్పుడు మిగతా వాళ్ళైతే ఏం చేస్తారంటే రిజిస్ట్రేషన్ చేసేసుకోండి ఏం పర్లేదు, వాళ్ళు ఏజ్ చూసేది లేదు, ఏమి చూసేది లేదు, వాళ్ళ ఆసక్తితో ఉంటారు, ఎవరో ఒకరు మమ్మల్ని తీసుకెళ్తే చాలు అని.
అవును.
మేము అలా కాదండి, మాతో ఇబ్బంది పడుతూ రావద్దు, మీరు ప్రశాంతంగా రండి. ఇప్పుడు కూడా ఒకళ్ళు ఫోన్ చేశారు, సార్ నా వయసు అరవై సంవత్సరాలు సార్, నేను రాగలుగుతాను, మీరు ఇంత గట్టిగా రావద్దని చెప్తే కొంచెం ఆలోచిస్తాను సార్ అంటే, మీరు రాగలుగుతాను రండి అని అప్పుడు వారు బుక్ చేసుకున్నారు. See, it is not business.
అవును.
వాళ్ళని ఇబ్బంది పెట్టి తీసుకురావాల్సిన మాకు అవసరం లేదండి. వ్యాపారం పరంగా న్యాయంగా ధర్మబద్ధంగా వ్యాపారం చేయాలని చెప్పి మా ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్తో టైఅప్ చేసి ఈ ట్రైన్ నడిపేయండి. India's first and only private tourist train మాది.
ఓ
దీంట్లో భోజనాలన్నీ మేమే దగ్గరుండి ట్రైన్లో సర్వ్ చేస్తాం వేడి వేడిగా. దాని తర్వాత ఎక్కడైతే ఉత్తరాఖండ్ టూరిజం ఉన్నారో వాళ్ళు అక్కడక్కడ వాళ్ళ పిఆర్ఓ, గవర్నమెంట్ కాబట్టి అక్కడక్కడ వాళ్ళ పిఆర్ఓస్ పెట్టి వాళ్ళన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఉత్తరాఖండ్ టూరిజంతో టైఅప్ చేశాం.
అయితే హరిద్వార్ అన్న వెంటనే కేవలం అక్కడికి వెళ్ళామా, గంగా హారతి చూసామా, లేకపోతే స్వామి వారిని అమ్మవారిని దర్శించుకున్నామా, ఇది కాదు కదా. హరిద్వార్ అంటేనే అక్కడ ఎన్నో ప్రదేశాలు ఉంటాయి, బహుశా మనకి తెలియకపోవచ్చు సార్. అయితే అంటే అన్ని వేరు, హరిద్వార్ వేరు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు ఉన్నాయా?
ఎస్,
అంటే దర్శనానికో లేకపోతే కొన్ని స్థలాలు ఉంటాయి, ఇది చూడాలి ఇది చూడాలి, వాటి గురించి చెప్పడానికి ఎవరినైనా గైడ్స్ ని ఏర్పాటు చేశారు?
ప్రతి కోచ్లో ఒక ఎస్కాట్ మన ఆంధ్ర అతను, మన తెలంగాణ తెలంగాణ ఆంధ్ర నుంచి ఒక అబ్బాయి ఉంటాడండి. అక్కడ ప్రతి రెండు కోచ్లకు మూడు కోచ్లకు గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ టూరిజం అతను ఉంటాడు.
ఓ
అక్కడ కూడా వాళ్ళ వాళ్ళు ఉంటారు. It it is complete under government. దర్శనాలకు కూడా ఏంటంటే స్పెషల్గా దర్శనాలు ఉంటాయి మనకు. ఇప్పుడు ఎవరైనా కేదార్నాథ్లో నైట్ అవుట్ ఉంటుందండి, క్యాంప్లో టెంట్లో ఉంటుంది. కేదార్నాథ్లో దర్శనం చేసుకోవాలంటే అది పన్నెండు నుంచి తెల్లవారుతో ఆరింటి వరకు దర్శనం చేయిస్తారు మన వాళ్ళే. మనకంటూ సపరేట్ దర్శనం క్యూ ఉంటుంది.
ఓ
గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్ టూరిజం అన్ని సపరేట్ క్యూ ఉంటుంది వాళ్ళకి. So special entity for people are travelling by government of Uttarakhand tourism and Indian Railways ద్వారా వాళ్ళకంతా సపరేట్ ఉంటుందండి.
ఓకే.
ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునేది. అలాగే హరిద్వార్లో మీరు అన్నట్టు సైట్ సీయింగ్ చేయడానికి ఉంటుంది, మాన్సాదేవి ఉంటుంది, రోప్ వేలు వెళ్ళాల్సి వస్తుంది వెళ్ళొచ్చు. అక్కడ నైట్ అవుట్ ఉంది కాబట్టి అక్కడ చుట్టుపక్కల చాలా గుళ్ళు గోపురాలు ఉంటాయి, అక్కడ ఆటోలో వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళొచ్చు. సో ఎక్కడైతే బస్సులు పెట్టాలో అక్కడ మేము బస్సులు పెడతామండి. ఎక్కడైతే బస్సులు పోవో వాళ్ళంతటా వాళ్ళు ఆటోలో వెళ్ళి తిరిగేసి వచ్చి రావచ్చు.
అవును.
బస్సులు మాత్రం మేము తీసుకెళ్తాం ప్రతి క్షేత్రంలో ఎక్కడి వరకు వెళ్ళాలో అక్కడ. కేదార్నాథ్లో డోలీ పోనీ అవైలబుల్ ఉంటుంది, యమునోత్రిలో ఉంటుంది. అలాగే ఎక్కడెక్కడైతే డోలీ పోనీ ఉంటుందో ఆ ఛార్జీలతో సహా ఇస్తాం అనమాట. అది కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత పే చేయొచ్చు వాళ్ళు.
అవును.
ఇక్కడి నుంచి నార్మల్గా ఏమవుతుంటే బుక్ చేసుకుంటారు, ఆ టైంలో వాళ్ళు దొరకకపోవడం, రేట్ హైక్ అయిపోవడం, రష్ పెరిగితే వాళ్ళ రేట్, సీజనల్ కదా హిల్ స్టేషన్ అది, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్తో ఉన్నది కాబట్టి అక్కడ రేట్ ఏం పెరగడానికి అలా ఉండదు.
దొరకపో అవును.
ఎప్పుడు పడితే అప్పుడు రేట్ పెంచుకోవడానికి అన్నీ ఫిక్స్ అయిపోయి ఫ్రీజ్ అయిపోయినాయి మేడం. రూమ్లు, రేట్లు, భోజనాలు అన్నీ ఫ్రీజ్ అయిపోయి everything is ready for departure on May eighth.
అవును,
May eighth train బయలుదేరుతుందండి. That's confirm.
May ఎయిత్న train బయలుదేరుతుంది. మరి మీరు ఎక్కడున్నారు, ఏం ఆలోచిస్తున్నారు? తొందరగా ఇక్కడికి వచ్చేయండి. టూరిజం ప్లాజాలో ఉన్న ఈ టూ టైమ్స్ ఆఫీస్కి వస్తే మీరు ఇలా కూర్చుంటే చక్కగా సార్ ఇంకా బోల్డ్ అని విషయాలు వివరంగా చెప్తారు. లేదు మేము అసలు ఈ ఊర్లోనే లేం కదా అని మీరు ఆలోచిస్తే ఆన్లైన్, మీరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు.
Online
అద్భుతమైన ఈ యాత్రను మీరు హాయిగా, అంటే ఎటువంటి బెంగలు లేకుండా, ఎందుకంటే ఒక ఒక ప్రదేశానికి వెళ్ళాలి అంటే కేవలం డబ్బులు ఉంటే సరిపోదు, ఆ ఎంతో చక్కని వాతావరణం ఉండాలి, ఆరోగ్యకరమైన పరిస్థితులు ఉండాలి, చక్కని భోజనం ఉండాలి.
registration చేసుకో.
ఇవన్నిటితో పాటు మేము ఉన్నాం కదా అనే ఒక ధైర్యం చెప్పిన వాళ్ళు ఉండాలి. అలా ధైర్యానికి ఆ మారు పేరుగా టూ టైమ్స్ నిలిచి ఉంది. ఎందుకంటే ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఈ సంస్థ ఎంతో మంది వేల మంది ప్రయాణికుల్ని తీసుకుని వెళ్ళి హమ్మయ్య మేము హాయిగా మా ఊరు వచ్చాం అని వాళ్ళు తిరిగి మురిసిపోతూ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి తొందరగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. లేదు అంటే గనక ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చో లేకపోతే ఆన్లైన్ లోనూ మీరు టూ టైమ్స్ అని సెర్చ్ చేసినట్లయితే ఖచ్చితంగా వివరాలు అన్నీ వస్తాయి. ఎక్కడా దాపరికం లేదు. ఆ అంటే డబ్బుల విషయంలో కానీ లేకపోతే సదుపాయాల విషయంలో కానీ ముందు ఒక మాట చెప్పి తర్వాత అయ్యో కాదండి అని అనడానికి లేదు. భోజనంతో పాటు ఎటువంటి వసతులు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి, ముందుగానే అన్నీ చెప్పి జాగ్రత్తగా తీసుకుని వెళ్తున్నారు. అందుకని మిస్ కాకండి టూ టైమ్స్ ని. అలాగే మిస్ కాకండి ఈ దేవ్ భూమి యాత్ర, దీంతో పాటు చార్ ధామ్ యాత్ర. అంటే రెండు ఒకటి కాకపోవచ్చు కానీ విడివిడిగా ఉన్నా కూడా సమ్మర్ స్పెషల్ గా ఒక యాత్ర, అలాగే పుణ్యక్షేత్రాల దర్శనం కోసం మరొక యాత్ర వినియోగించుకోండి, చక్కగా తరించిపోండి. నమస్తే. Thank you sir.
Thank you very much.